I am sorry, please forgive me, thank you, I love you. ఈరోజు మనం మూలాధార చక్ర గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ మూలాధార చక్ర అనేది మన వెన్నుపూసకి కింద భాగంలో ఉంటుంది. డబ్బు విషయాల్లో మనం సక్సెస్ని చూడాలి అంటే మూలాధార చక్ర activation అనేది ఖచ్చితంగా జరిగి తీరాలి. ఈ మూలాధార activation వల్ల మన జీవితంలో మనం ఆర్థిక స్థిరత్వాన్ని చూడగలుగుతాం. అంటే డబ్బు ఉంటుంది, సంపద ఉంటుంది, ఐశ్వర్యం అన్నీ మనతోనే ఉంటాయి. మన జీవితానికి ఒక భద్రత ఏర్పడుతుంది. సంపాదించే అవకాశాలు మనల్ని వెతుక్కుంటూనే మన దగ్గరికి వచ్చి చేరుతాయి అన్నమాట. అదే ఈ మూలాధార బ్లాక్ అయిపోయింది అనుకోండి, ఏమవుతుంది అంటే మూలాధార చక్రం బ్లాకేజెస్ ఏర్పడితే పేదరికం ఏర్పడుతుంది జీవితంలో, భయం జీవితం పట్ల, ఎప్పుడూ తక్కువలో బ్రతకాలి అనే భావనలో ఉంటాము. ఇది చాలే అని అడ్జస్ట్మెంట్ అయిపోతూ ఉంటాం. మన లైఫ్ అడ్జస్ట్మెంట్ లైఫ్ అవుతుంది, అప్పుల్లో కూరుకుపోతాము. కాబట్టి ఈ మూలాధార activation అనేది కంపల్సరీ కూడా జరిగి తీరాల్సిందే. ఇది రెడ్ కలర్లో ఉంటుంది. మూలాధార చక్రం అనేది ఎరుపు రంగుని చూపిస్తుందనమాట. ప్రతిరోజు కూడా మనం కొంత సమయమైనా సరే చెప్పులు వేసుకోకుండా భూమిపై నడకని అలవాటుగా చేసుకోవాలి. అలాగే ఖచ్చితంగా ఈ అఫర్మేషన్ని ప్రతిరోజు చేయాలి. మూలాధార activation జరగాలి అంటే నేను ఆర్థికంగా చాలా స్థిరత్వాన్ని కలిగి ఉన్నాను, సకల సంపదలకు నా ఇల్లు నిలయంగా ఉంది, నేను డబ్బు, సంపద, ఐశ్వర్యంతో కూడి సంపూర్ణవంతమైన జీవితాన్ని గడుపుతున్నాను. అలాగే మీకు ఇంకో విషయం తెలుసా? మూలాధార activation జరగాలి అంటే బీట్రూట్ అండ్ క్యారెట్ ఇవి ఎరుపు రంగులో ఉంటాయి కదా, వీటిని ఎక్కువగా తినడం వల్ల కూడా ఈ మూలాధార activation అనేది జరుగుతుంది. దీని యొక్క రహస్యం ఏంటి అంటే ఈ చక్రం అనేది బలంగా ఉందనుకోండి, సంపాదించే అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికే వచ్చి చేరతాయి. అర్థమవుతుందా నేనేం చెప్తున్నాను? కాబట్టి మెడిటేషన్స్ అనేవి మన లైఫ్లో చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా మీరు మీ జీవితంలో ఎవరిని కూడా ఎప్పుడూ జడ్జి చేయొద్దు. ప్రతి ఒక్కరిని ప్రేమగా చూడడం చాలా ఇంపార్టెంట్. నేచర్తో ఎక్కువగా గడపడానికి ఇష్టపడండి. Thank you అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా క్లాస్ జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న